Please like and subscribe. ఇంకా సంయుక్త అపాయింట్మెంట్ కోసం అర్జున్ మిత్ర వస్తారు. ఇంకా ఇద్దరు గొడవ పడుతూ ఉంటారు. జాను వస్తుంది. ఇంకా సంయుక్త గారిని నేనే ఫస్ట్ కలుస్తాను కదా అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. జాను నేనే కదా ఫస్ట్ కలిసేది అని అంటూ ఉంటే ఇంకా అప్పుడు జాను బావగారు మేడం కాన్ఫరెన్స్ కాల్లో ఉన్నారు, అది అయిపోగానే పిలుస్తాను అని చెప్పి ఇంకా జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. జాను లక్ష్మి దగ్గరికి వచ్చి అక్క పెద్ద చిక్కే వచ్చింది, బావగారు వచ్చారు కానీ బయట అర్జున్ గారు కూడా ఉన్నారు, ఎవరిని పిలుద్దాం ముందు అని అంటే బావగారిని ముందు పిలుద్దాం అని చెప్పి అంటే ఆగు జాను అని చెప్పి లక్ష్మి అంటుంది. అందరు చేసే తప్పది చేసుకుంటారు కదా అని వాళ్ళని నిర్లక్ష్యం చేయకూడదు అని చెప్పి లక్ష్మి అంటుంది. మిత్ర గారిని ముందు పిలిస్తే అర్జున్ గారిని మనమే అవమానించినట్టు అవుతుంది. దగ్గర ఒక ఐడియా ఉంది అని చెప్పి జాను అంటుంది. పక్కగా పనిచేస్తుందని చెప్పి లక్ష్మి అంటే పనిచేస్తుంది అక్క అని చెప్పి జాను అంటుంది. జాను వివేక్కి ఫోన్ చేస్తుంది. ఈరోజే ఒక అగ్ని పరీక్ష ఎదురైంది వివేక్ వివేక్తో అంటుంది. ఇంకా ఆఫీస్లో జరిగింది వివేక్కి ఫోన్ చేసి చెప్తుంది జాను. పడేస్తానని చెప్పి వివేక్ అంటే మాటల్లో కాదు చేతుల్లో అని చెప్పి ఇంకా జాను అంటుంది. ఇంకా జాను పెట్టేస్తుంది. ఇంకా వివేక్ మిత్రకి ఫోన్ చేస్తాడు. వివేక్ హలో అన్నయ్య అన్నయ్య అని చెప్పి ఇంకా నీ మాట వినపడట్లేదు అని చెప్పి వివేక్ అంటూ ఉంటే ఇంకా మిత్ర నీ వాయిస్ నాకు క్లియర్గా వినిపిస్తుంది చెప్పు అని చెప్పి అంటాడు. జాను వచ్చి ఇక్కడ సిగ్నల్స్ ఉండవు బావగారు, అటువైపు వెళ్ళి మాట్లాడండి అని చెప్పి అంటుంది. అర్జున్ గారు మిమ్మల్ని లోపలికి రమ్మంటున్నారని చెప్పి ఇంకా లోపలికి పిలుస్తుంది అర్జున్ని. ఇంకా మిత్ర వివేక్తో మాట్లాడుతూ ఉంటాడు. ఏమైందిరా ఎందుకు కంగారుగా మాట్లాడుతున్నావు అని చెప్పి మిత్ర అడుగుతాడు. ఇంకా నాకు ఇప్పుడు టైం లేదురా ముందు ఫోన్ పెట్టే అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. అర్జున్ ఇక్కడ కనిపించట్లేదు, ఇంతలోనే ఎక్కడికి వెళ్ళాడు అని చెప్పి ఇంకా మిత్ర అనుకుంటూ ఉంటాడు. జాను కరెక్ట్ టైంలో ఎక్కడికి వెళ్ళిపోయారు బావగారు అని చెప్పి జాను అంటుంది. మేడం గారు మిమ్మల్ని పిలిచారు, మిమ్మల్ని పిలవడానికి వచ్చే లోపల మీరు ఇక్కడ కనిపించలేదు, సరే టైం లేదు అని చెప్పి ఇంకా అర్జున్ గారిని లోపలికి పిలిచాను అని చెప్పి జాను అంటుంది. ఉన్నాను కదా జాను, ఫోన్ మాట్లాడి వచ్చేస్తానని చెప్పాను కదా అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. అర్జెంట్ కాలా అంటే అర్జెంట్ కాల్ లేదు, సరే మీరు వెయిట్ చేస్తూ ఉండండి నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇంకా జాను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మీ ఇంకా మీరు ప్రాజెక్ట్ ఎలా చేయాలనుకుంటున్నారు అని చెప్పి ఇంకా అర్జున్ని అడుగుతుంది. దానికోసం ప్రాజెక్ట్ని రెడీ చేయమని అంటుంది. జేఎంఆర్ గారు నాకు ఎంతో నమ్మకంతో ఈ ప్రాజెక్ట్ అప్పచెప్పారు, జేఎంఆర్ గారి నమ్మకాన్ని నేను వమ్ము చేయలేను అని చెప్పి ఇంకా లక్ష్మి అర్జున్తో చెప్తూ ఉంటుంది. ఇదే కమిట్మెంట్తో ఉండు లక్ష్మి, జేఎంఆర్ గారి నమ్మకాన్ని నువ్వు నిలబెడతావు అని చెప్పి ఇంకా అర్జున్ అంటాడు. అర్జున్ ఏంటి కమిట్మెంట్ ఉండాలి కాకరకాయ ఉండాలని ఏదేదో అంటున్నాడు అని చెప్పి జానుతో అంటే అలా అన్నారా బావగారు, సరే ఫస్ట్ అపాయింట్మెంట్ మీదే పదండి లోపలికి అని చెప్పి ఇంకా జాను అంటుంది. ఇదంతా నాకు నచ్చలేదు, నాకు ఇచ్చే ఇంపార్టెన్స్ ఇదేనా, అర్జున్ని రెండు నిమిషాలు వెయిట్ చేయించచ్చు కదా అని చెప్పి ఇంకా మిత్ర లక్ష్మితో అంటూ ఉంటాడు. లక్ష్మి మిత్ర వైపు అలాగే చూస్తూ ఉంటుంది.
హలో మిస్టర్ మిత్రానందన్, నేను లక్ష్మిని కాదు అని చెప్పి ఇంకా లక్ష్మి చిటిక వేసి మిత్రతో అంటుంది. వన్ మోర్ థింగ్, ఇది ఇల్లు కాదు జేఎంఆర్ గారి ఆఫీస్ అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. నేను మీ భార్యని కాదు, డాటర్ ఆఫ్ జేఎంఆర్ అని చెప్పి లక్ష్మి అంటుంది. ఇంకా లక్ష్మి గతంలో జరిగిన బట్టలు అక్కడ ఇక్కడ పడేస్తున్నారు అని చెప్పి మాట్లాడినవన్నీ గుర్తు చేసుకుంటూ ఉంటాడు మిత్ర. ఏంటి అలా చూస్తున్నారు అని చెప్పి అంటే నా వైఫ్ లక్ష్మి గుర్తొచ్చింది అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. తను మీకు నచ్చదు కదా, తనంటే మీకు కోపం కదా అంటూ ఉంటే కొన్నిసార్లు గట్టిగా తగిలిన గాయాలే చెరపలేని మచ్చలుగా మిగిలిపోతాయని చెప్పి మిత్ర అంటాడు. వెన్నుపోటు పొడవడం గురించి మాట్లాడుతున్నానని చెప్పి మిత్ర అంటుంటే ఇంకా లక్ష్మి ఏమో బాధపడుతూ ఉంటుంది. ఇప్పుడు ఆ విషయాలన్నీ ఎందుకు, ముందు మనం ప్రాజెక్ట్ గురించి మాట్లాడుకుందాం అని చెప్పి ఇంకా మిత్ర అంటాడు. అర్జున్ గారి కన్నా ముందు వచ్చి నేనే ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకున్నాను, కానీ ఎవరు ఫస్ట్ వచ్చారన్నది కాదు, ఎవరు పర్ఫెక్ట్గా డీల్ చేశారన్నదే ముఖ్యం అని చెప్పి లక్ష్మి అంటుంది. కొన్నిసార్లు మీ భార్యని అపార్థం చేసుకున్నట్టే అపార్థం చేసుకోకండి అని చెప్పి ఇంకా లక్ష్మి అంటుంది. ఎగ్జాంపుల్గా మీరు ఒక కట్టడాన్ని కట్టారనుకోండి, దానికి రంగులు వేశారు, ఒక తుఫాన్ వల్ల ఆ రంగులన్నీ పోయాయి. తేడా ఆ రంగుల వల్ల కానీ ఆ పునాది వల్ల కాదు అని చెప్పి లక్ష్మి అంటుంది. వాటిని మనం ఎదుర్కొనే పరిస్థితుల వల్ల జరుగుతాయి, వాటిని మనం అర్థం చేసుకోవాలి అని చెప్పి లక్ష్మి అంటుంది. కానీ ఏంటిది అని అరవింద్ అంటే మన ఇంట్లో జరగబోయే కార్యానికి నాందికం అక్క అని చెప్పి అంటే ఏంటవి అంటే శుభలేఖలు అంటే అప్పుడే శుభలేఖలు కూడా వచ్చేసాయి అని చెప్పి జయదేవ్ అంటాడు. నాలుగు రోజుల్లో పెళ్లి పెట్టుకొని మీరు ఇంత ధీమాగా ఉండడం ఏమీ బాలేదు అని చెప్పి ఇంకా దేవయాని అంటుంది. అంటే దేవయాని అయ్యో పనుల్లో పడి మర్చిపోయామని చెప్పి జయదేవ్ అంటాడు. సొంత కొడుకు కాదు కదా, తమ్ముడు కొడుకు కదా, అందుకనే అంతే కదా బావగారు అని చెప్పి అంటుంది. నా ఇంట్లో సొంతం స్వార్థం అనే భావనలు ఎప్పుడైనా ఉన్నాయా అని చెప్పి అరవింద్ అంటుంది. నా కొడుకు పెళ్ళి నాకు ఇష్టం వచ్చినట్టు చేస్తానని ఊరేగింపుంది నువ్వు అని చెప్పి అరవింద్ అంటుంది. నుంచి ప్రతిదీ మీ చేతుల మీదుగానే జరగాలి, అప్పుడే వివేక్ సంతోషిస్తాడు అంటే వివేక్ సంతోషం గురించి ఇప్పుడు నువ్వు మాట్లాడుతున్నావా అని చెప్పి ఇంకా అరవింద కోపంగా అంటుంది. వాడి సంతోషాలు ఎప్పుడో ఆవిరైపోయాయి అని అరవింద అంటుంది. Thank you for watching. Please subscribe my channel.